ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. Welcome to Meena Tirumala updates. ఈరోజు ఈ వీడియోలో ప్రస్తుతం తిరుమలలో రష్ ఎలా ఉన్నది, ఇంకా ఏ ఏ దర్శనం వారికి మూడు వందల రూపాయలు ఎస్ఎస్డి మరియు దివ్య దర్శనం, అలాగే ఎలాంటి దర్శనం టికెట్స్ లేని సర్వదర్శనానికి ఎంత సమయం పడుతున్నది, ఎస్ఎస్డి టోకెన్స్ ఎక్కడ తీసుకోవాలి, ఎప్పుడు తీసుకోవాలి, ఏ ఏ దర్శనం వారు ఎక్కడి నుంచి వెళ్ళాలి, అలాగే నడకదారి టైమింగ్స్, నడిచి వెళ్ళేవారు టోకెన్స్ ఎక్కడ తీసుకోవాలి, ఎన్ని గంటలకు వెళ్తే టోకెన్ తీసుకోవచ్చు, ఇలాంటి విషయాలను ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోని కూడా తప్పకుండా లైక్ చేయండి. అలాగే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేసుకోవడం వలన తిరుమల తిరుపతి దేవస్థానం ఇన్ఫర్మేషన్ తెలుసుకునే అవకాశం అయితే ఉంటుందండి. ఇక దర్శన వివరాలు కూడా తెలుసుకుందాం. నిన్నటి రోజున మంగళవారం రోజున శ్రీవారిని డెబ్బై ఐదు వేల నూట ఇరవై ఐదు మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకున్నారు. ముప్పై ఒక్క వేల నూట నలభై మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలు సమర్పించారు. ఐదు కోట్ల నలభై ఒక లక్షల రూపాయలు భక్తులు స్వామివారికి సమర్పించిన హుండీ కానుకలండి. దాదాపుగా నిన్నటి రోజు ఉదయం నుంచి వైకుంఠంలోని కంపార్ట్మెంట్స్ అలాగే నారాయణగిరి షెడ్స్ అన్నీ ఫుల్ అవ్వడం వలన నారాయణగిరి గార్డెన్ నుంచి శిలాతోరణం దాటి క్యూ లైన్లో భక్తులు వేచి ఉన్నారు. సాయంత్రం పైన నారాయణగిరి గార్డెన్ నుంచి బాటగంగమ్మ టెంపుల్ వరకు క్యూ లైన్లో, అంటే దాదాపుగా రెండు కిలోమీటర్ల వరకు క్యూ లైన్లో భక్తులు వేచి ఉన్నారండి. దాదాపుగా నిన్నటి రోజు శ్రీవారి సర్వదర్శనానికి టోకెన్ లేని భక్తులకు ఇరవై నాలుగు నుంచి ముప్పై గంటల సమయంలో దర్శనమైనది. ఎస్ఎస్టీ మరియు దివ్య దర్శనం టోకెన్స్ ఉన్న భక్తులకైతే ఐదు నుంచి పది గంటల సమయంలో దర్శనమైనది. అలాగే మూడు వందల రూపాయల దర్శనం టికెట్స్ ఉన్న వారికైతే నాలుగు నుంచి ఏడు గంటల సమయంలో దర్శనమైనదండి. ఇక ఈరోజు తిరుమలలో భక్తుల రద్దీ సాధారణం కంటే ఎక్కువగా ఉన్నారు. ఈరోజు ఉదయం ఐదు గంటలకు వైకుంఠంలోని కంపార్ట్మెంట్స్లలో ఎలాంటి దర్శనం టికెట్స్ లేని, టోకెన్స్ లేని భక్తులు సర్వదర్శనం కోసం అయితే వేచి ఉన్నారండి. అలాగే నారాయణగిరి షెడ్స్ అన్ని కూడా నిండిపోయి నారాయణగిరి గార్డెన్ నుంచి బయట ఉన్న క్యూ లైన్లో భక్తులు వేచి ఉన్నారు. వైకుంఠంలోని కంపార్ట్మెంట్లలో వెయిట్ చేస్తున్న భక్తులకు సుమారుగా పద్దెనిమిది గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం అయితే ఉందండి. నారాయణగిరి షెడ్లలో వేచి ఉన్న భక్తులకు పద్దెనిమిది నుంచి ఇరవై గంటల సమయంలో దర్శనం అవ్వచ్చు. ఇక ఈరోజు శ్రీవారి సర్వదర్శనానికి అంటే ఎలాంటి దర్శనం టికెట్స్ లేని భక్తులు క్యూ లైన్లో ఎంటర్ అయ్యే వారికి సుమారుగా పద్దెనిమిది నుంచి ఇరవై గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం అయితే ఉందండి. ఎస్ఎస్టీ మరియు దివ్య దర్శనం టోకెన్స్ ఉన్న భక్తులకు సుమారుగా నాలుగు నుంచి ఎనిమిది గంటల సమయంలో దర్శనం అవ్వచ్చు. ఇక ఈరోజు మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శనం వారికి, అలాగే ఐదు వందల రూపాయల విర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ఉన్న వారికి మూడు నుంచి ఐదు గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం అయితే ఉందండి. స్వామివారి దర్శనం కోసం తిరుమలకు వచ్చే భక్తులను బట్టి దర్శన సమయంలో మార్పులు ఉంటాయి కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించగలరు. రష్ ఎక్కువగా ఉంటే పైన తెలియజేసిన సమయం కంటే ఇంకాస్త దర్శనం ఆలస్యం అవ్వచ్చు. రష్ తక్కువగా ఉంటే దర్శనం త్వరగా అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. ఇక ఈరోజు బుధవారం సర్వదర్శనానికి సంబంధించిన టోకెన్స్ అయితే ఇచ్చారు. ఈ టోకెన్స్ కోసం భక్తులు నిన్నటి రాత్రి నుంచి క్యూ లైన్లో ఉండటం వలన ఈ రోజు కూడా టోకెన్స్ రాత్రి రెండు గంటల నుంచి ఇవ్వడం అయితే స్టార్ట్ చేశారండి. ఈ రోజు ఉదయం నాలుగు గంటలకు ఈ రోజు ఎస్ఎస్టీ టోకెన్స్ కోటా అయితే పూర్తి అయింది. శ్రీవారి మెట్టుదారులు నడిచి వెళ్లే భక్తులకు ముఖ్య విజ్ఞప్తి. శ్రీవారి మెట్టుదారులు నడిచి వెళ్లే భక్తులు ఇప్పుడు తెలియజేసిన విషయాలు తెలుసుకుని తర్వాత తిరుమలకు వెళ్ళి స్వామివారి దర్శనం అయితే చేసుకోండి. లేదంటే టోకెన్ ఉన్నా మీరు టోకెన్ దర్శనం కాకుండా సర్వదర్శనానికి వెళ్లాల్సి ఉంటుంది. శ్రీవారి మెట్టుదారిలో ఒక వెయ్యి రెండు వందల మెట్టు దగ్గర ఇంతకు ముందు స్కాన్ చేయించేవారు. అదేవిధంగా ఇప్పుడు త్వరలో ఒక వెయ్యి రెండు వందల మెట్టు దగ్గర దివ్యదర్శనం టోకెన్ స్కాన్ చేయించబోతున్నారు. అంటే శ్రీవారి మెట్టుదారిలో దివ్యదర్శనం టోకెన్స్ తీసుకున్న తర్వాత నడకదారిలో ఒక వెయ్యి రెండు వందల మెట్టు దగ్గర టోకెన్ తీసుకొని స్కాన్ అయితే చేయించాల్సి ఉంటుంది. అప్పుడు మాత్రమే దివ్య దర్శనానికి అలో చేస్తారు. ఒకవేళ స్కానింగ్ చేయించకపోతే టోకెన్ లేని సర్వదర్శనానికి వెళ్లాల్సి ఉంటుంది. వయోవృద్ధులు ప్రత్యేక ప్రవేశ దర్శనం ఆన్లైన్ కోటాను మూడు నెలల ముందే ttd వారు విడుదల చేయనున్నారు. పుకార్లను నమ్మొద్దని ttd విజ్ఞప్తి చేస్తుందండి. వయోవృద్ధుల దర్శనంకు సంబంధించి తప్పుదోవ పట్టించే కొన్ని వార్తలు సోషల్ మీడియాలో కొంతకాలంగా వస్తూ ఉన్నాయండి. ఇది పూర్తిగా నిజం కాదు అని ttd వారు తెలియజేశారు. వాస్తవం ఏమిటంటే ప్రతిరోజు వెయ్యి మంది వయోవృద్ధులు దివ్యాంగుల కోసం ttd ప్రతి నెల ఇరవై మూడవ తేదీన మధ్యాహ్నం మూడు గంటలకు మూడు నెలల ముందుగానే ఆన్లైన్ కోటాను మాత్రమే విడుదల చేస్తుంది. ప్రస్తుతం ఆన్లైన్ టికెట్లను ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు వరకు బుక్ అయ్యాయి. టికెట్ పొందిన వ్యక్తికి యాభై రూపాయల విలువ చేసి ఒక లడ్డు ఉచితంగా వస్తుంది. తిరుమలలోని తిరుమల నంబి ఆలయానికి ఆనుకుని ఉన్న సీనియర్ సిటిజన్స్ మరియు పిహెచ్సి లైన్ ద్వారా ప్రతిరోజు మధ్యాహ్నం మూడు గంటలకు శ్రీవారి దర్శనానికి అనుమతిస్తారు. కావున సోషల్ మీడియా ప్లాట్ఫామ్లలో ప్రచారం అవుతున్న ఇలాంటి తప్పుడు వార్తలను నమ్మొద్దండి. శ్రీవారి భక్తులు ttd గురించి ఎలాంటి సందేహం ఉన్నా కింద ఉన్న వెబ్సైట్లో మాత్రమే చెక్ చేసుకోండి. ttd అధికారిక website W W W dot Tirumala dot O R G.
అండ్ హెచ్టిడి దేవస్థానం డాట్ ఏపీ డాట్ ఇన్లో మాత్రమే మీకు ఉన్న ఎలాంటి సందేహాలైనా ఈ వెబ్సైట్లలో మాత్రమే చెక్ చేసుకోండి. తిరుపతిలో ఎస్ఎస్టీ టోకెన్స్ ఎక్కడ తీసుకోవాలో కూడా తెలుసుకుందాం. ట్రైన్లలో వచ్చే భక్తులకు అనుకూలంగా చాలా దగ్గరగా తిరుపతి రైల్వే స్టేషన్ ఎదురుగా విష్ణు నివాసంలో టోకెన్స్ తీసుకోవచ్చు. ఇక బస్సులలో వచ్చే శ్రీవారి భక్తులకు తిరుపతి మెయిన్ బస్టాండ్కు దగ్గరగా ఉన్న శ్రీనివాసం కాంప్లెక్స్లలో టోకెన్స్ అయితే తీసుకోవచ్చండి. అలాగే అలిపిరి దగ్గరగా ఉన్న భూదేవి కాంప్లెక్స్ పై మూడు ప్రాంతాలలో ఉన్న కౌంటర్లలో ఫ్రీగా ఇచ్చే ఎస్ఎస్టీ టోకెన్ తీసుకొని నేరుగా తిరుమలలోని ఏటీజీహెచ్ సర్కిల్ వద్ద ఉన్న క్యూ లైన్ నుంచి ఎంటర్ అయ్యి స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. ఇప్పుడు ఏ ఏ దర్శనం వారు ఎక్కడ నుంచి ఎంటర్ అవ్వాలో కూడా తెలుసుకుందాం. ఎస్ఎస్టీ టోకెన్స్ మరియు దివ్య దర్శనం టోకెన్ తీసుకున్న భక్తులు మీరు తీసుకున్న టోకెన్స్లోని టైంకు ఒక గంట ముందు వెళ్తే దర్శనానికి క్యూ లైన్లో అనుమతిస్తారు. కాబట్టి మీకు ఇచ్చిన టైంకు ఒక గంట ముందు ఏటీజీహెచ్ సర్కిల్ వద్ద ఉన్న క్యూ లైన్లోనికి అనుమతిస్తారు. అలాగే మూడు వందల రూపాయల దర్శనం టికెట్స్ ఉన్నవారు మీరు బుక్ చేసుకున్న టికెట్స్లోని టైంకు ఒక గంట ముందు మాత్రమే దర్శనానికి అలో చేస్తారండి. ఇక ఈరోజు శ్రీవారి సర్వదర్శనానికి అంటే దర్శనం టికెట్స్ లేనివారు దర్శనానికి వెళ్ళాలి అంటే కృష్ణతేజ సర్కిల్ నుంచి ఎంటర్ అవ్వాల్సి ఉంటుంది. రష్ ఎక్కువగా ఉంటే శిలాతోరణం సర్కిల్ నుంచి ఎంటర్ అవ్వాల్సి ఉంటుంది. అలాగే ఇంకా ఎక్కువగా ఉంటే పాప వినాశనం సర్కిల్ నుంచి ఎంటర్ అవ్వాల్సి ఉంటుంది. ఈ రోజు ఉదయం నందకం గెస్ట్ హౌస్ వద్ద ఉన్న క్యూ లైన్ నుంచి అలో చేశారండి. అలాగే ఎస్ఎస్టీ మరియు దివ్య దర్శనం టోకెన్స్ ఉన్న భక్తులు మాత్రం ఏటీజీహెచ్ సర్కిల్ వద్ద ఉన్న క్యూ లైన్ నుంచి ఎంటర్ అవ్వాల్సి ఉంటుంది. ఇంకా మూడు వందల రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్స్ ఉన్న భక్తులు, అలాగే ఐదు వందల రూపాయల విర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ఉన్న భక్తులు ఏటీసీ సర్కిల్ దగ్గరగా ఉన్న వైకుంఠం వన్ ముందు ఉన్న క్యూ లైన్ నుంచి ఎంటర్ అయ్యి స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. ఇక అలిపిరి మెట్టు మార్గంలో నడిచి వెళ్ళాలి అనుకునేవారు నాలుగు గంటలు ఉదయం నాలుగు నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు నడిచి వెళ్ళొచ్చు. అలిపిరి దారిలో వెళ్ళే వారికి దివ్య దర్శనం టోకెన్స్ ఇవ్వడం లేదు కాబట్టి మీరు తిరుపతిలో ఇచ్చే ఎస్ఎస్టీ టోకెన్ తీసుకుని అలిపిరి దారిలో నడిచి వెళ్ళాలి. ఇక శ్రీవారి మెట్టు మార్గంలో నడిచి వెళ్ళాలి అనుకునేవారు ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు నడిచి వెళ్ళొచ్చు. ఇక శ్రీవారి మెట్టు దారిలో రోజుకి రెండు వేల నుంచి ఐదు వేల దివ్య దర్శనం టోకెన్స్ ఇస్తారు. ఈ టోకెన్స్ ఉదయం ఆరు గంటల నుంచి ఇస్తారండి. టోకెన్స్ అయిన తర్వాత వచ్చే భక్తులు ఎలాంటి దర్శనం టికెట్స్ లేని సర్వదర్శనానికి మాత్రమే వెళ్లాల్సి ఉంటుందండి. ఇక నడిచి వెళ్ళే శ్రీవారి మెట్టు మార్గంలో దివ్య దర్శనం టోకెన్స్ అయిపోయిన తర్వాత నడిచి వెళ్ళే శ్రీవారి భక్తులు సర్వదర్శనానికి వెళ్లాల్సి ఉంటుంది. ఎలాంటి టోకెన్స్ మరియు టికెట్స్ లేకుండా కూడా సర్వదర్శనానికి అయితే వెళ్ళొచ్చండి. ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకోవడం వల్ల తిరుమల తిరుపతి దేవస్థానం ఇన్ఫర్మేషన్ తెలుసుకునే అవకాశం ఉంటుందండి. ఇది అండి ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం దర్శనం మరియు లేటెస్ట్ అప్డేట్స్. ఇంకా మీకు తిరుమల తిరుపతి దేవస్థానం గురించి ఎలాంటి సమాచారం అయినా తెలుసుకోవాలి అనుకుంటే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఇంకా టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయ్యి కూడా మెసేజ్ చేయండి. గ్రూప్ లింకును ఈ వీడియోలో డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఆ లింక్ ద్వారా టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. మరొక వీడియోలో తిరుమల తిరుపతి దేవస్థానం సమాచారంతో మళ్ళీ కలుసుకుందాం. ఓం నమో వెంకటేశాయ.